Thank you for coming. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. వీడియో చేయడానికి గల కారణం, మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ప్రోత్సహిస్తున్నారు. దానికి కాను నేను మీ అందరికీ వందనాలు చెప్పడానికి వచ్చాను. మీరు ఎంతగానో సహకరిస్తున్నారు, దీన్ని బట్టి నేను మీ అందరికీ వందనాలు చెప్పాలి. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు నేను లైవ్ చేయడానికి కొన్ని కారణాలు నేను మీకు తెలియజేస్తాను. ఒక్క నిమిషం, కొంచెం సెట్టింగ్ చేస్తున్నాను, ఏమనుకోకండి. Please bear with me. నా వాయిస్ అంతా క్లియర్గా ఉందా? ఉంటే ఒకసారి నా కామెంట్ పెట్టండి. అలాగే చెక్ చేస్తున్నా నేను నా వీడియోస్ ఎలా ఉన్నది, ఎలా వస్తుంది. చెకింగ్ వీడియో ఇది, దయతో కొంచెం ఏమనుకోకండి. Please please forgive me. Hallelujah, praise the Lord. Okay, praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మరొకసారి వందనాలు. ఓకే, మంచిది. Praise the Lord.
Praise the Lord. ప్రియమైనటువంటి నా సహోదరులారా, మీ అందరికీ అపోస్తలిక్ వాయిస్ ఛానల్ని మీరు అందరూ కూడా ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. మా భావజాలం ఏదైతే ఉందో ఎన్ని సంవత్సరాలుగా ఆర్టికల్స్ ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా క్రైస్తవ సమాజాన్ని అవేర్నెస్ చేయడం, మేలుకొలపడం, అనేక విషయాలు ఏదైతే ఈ రోజుల్లో క్రైస్తవ సమాజంలో జరుగుతున్నటువంటి ఈ అక్రమాలు, వీటి గురించి ఎప్పటికప్పుడు మిమ్మల్ని అవేర్నెస్ చేయడానికి నా కళాన్ని వాడాను. నా కళ వాడి ఎన్నో విషయాలను అవేర్నెస్ చేశాం. ఇప్పుడు నా గళాన్ని కూడా విప్పాలి, గళాన్ని కూడా వినిపించాలి అనే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. ఈ ఈ వీడియోస్ వెనక ఏ విధమైనటువంటి లాభాపేక్ష అయితే ఏం లేదండి. సత్యాన్ని, దేవుని మనసులో ఉన్న బాధను వాక్య రూపంలో, వాక్య వెలుగులో బయటికి తీసుకురావాలనేది నా తాపత్రయం. దానికోసమే నేను ప్రయాసపడుతున్నాను. ఇన్ని రోజులు కలం పనిచేసింది, ఇప్పుడు గలం పనిచేయాలి. కలము గలం రెండు కలిపి అపోస్తలిక్ వాయిస్ ద్వారా ఈ కడవరి దినాలలో క్రైస్తవ సమాజాన్ని మనం మేలుకొలపాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు ఎంతగానో సహకరిస్తున్నారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మీరు అందరూ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, ఎంతోమంది బలపరచబడుతున్నారని కూడా తెలియజేస్తున్నారు. అందుని బట్టి నేను మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి సహోదరులారా, ఈ కడవరి దినాలలో నా యొక్క ఉద్దేశం ఏంటంటే వ్యాపారం కాదు. నా ఉద్దేశం ఎప్పటికీ వ్యాపారం కాదు. ప్రభు రాకడ సమీపించిన దినాలలో బ్రతుకుతున్నామన్న ఒక భయము, ఒక వణుకైతే హృదయంలో నేను కలిగి ఉన్నాను. నా మట్టుకు నేను క్రైస్తవ సంఘానికి నిరీక్షణ ఏదైనా ఉంది, ఏదైనా ఆశీర్వాదం ఉంది అని అంటే అది ప్రభు రాకడలో సంఘం ఎత్తబడడమే. మనం వెళ్ళిపోవడమే ఒక గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం. ఈ భూమి మీద గొప్ప భవిష్యత్తు కొరకు దీవెన కలిగినటువంటి జీవితం ఉంటుందని మాత్రం నేను ఎప్పుడు కూడా చెప్పలేను. ఎందుకంటే బైబిల్లో దేవుడు రాయించిన అనేక విషయాలను నా మటుకు నేను పరిశీలన చేసినప్పుడు చాలా భయం అవుతుంది, వణుకు పుడుతుంది నాకైతే నాకైతే భయం పుడుతుంది, వణుకు పుడుతుంది. ఈ రోజున ఆ ఆ కోణమును మర్చిపోయారు చాలామంది, బైబిల్ చదవడం కానీ అర్థం చేసుకోవడం. అదే నాకు భయం అవుతుంది, బాధ కలుగుతుంది. సో ఆ బాధతోటే నేను చాలా ఆవేదనతో మాట్లాడడం జరుగుతుంది. నా ప్రసంగాలు కూడా మీరు వినండి, ఉపదేశాలు అపోస్తలిక్ వాయిస్ ఛానల్ యూట్యూబ్ ఛానల్లో మీరు స్పష్టంగా ఎన్నో విషయాలు, ఎన్నో అంశాలండి, ఎన్నో అంశాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో సేవకుల మధ్యలో మాట్లాడిన సందేశాలు కానివ్వండి, సంఘములో మాట్లాడిన ఉపదేశాలు కానివ్వండి, టైంపాస్ కొరకు మీరు ప్రభు నమ్ముకోండి, మీరు దశంభాగం ఇవ్వండి, కానుకలు ఇవ్వండి, మీకు దేవుడు డబల్ ఇస్తాడు, త్రిబుల్ ఇస్తాడు, ఆశీర్వదించబడతారు అనేటువంటి బోధలైతే దేవుడు నా నోట ఉంచలేదు. నిశ్చయముగా రాకడకు సంఘాన్ని హెచ్చరించేటువంటి బోధని నా నోటిలో ఉంచాడు ఆయన. అదే మాట్లాడుతున్నాను, అదే దానికోసమే ప్రయాసపడుతున్నాను. ఇది ఈ రోజుల్లో ఎవరికి అర్థం కావడం లేదు, అర్థం కావట్లేదనే చెప్పాలి. ఎందుకంటే ప్రజలకి దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలే అర్థమవుతున్నాయి కానీ ఉపయోగకరమైనటువంటిది ఏది కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు, అర్థం కానటువంటి స్థితిలోనే ఉన్నారు. నా బాధ బైబిల్లో ఉన్న దేవుని బాధ కూడా ప్రవక్తల కాలంలో నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను బైబిల్ గ్రంథాన్ని. ప్రవక్తల కాలంలో నుండి కూడా దేవుడు చెప్పిన నాశన దినము గురించి వాళ్ళు వాపోతూనే ఉన్నారు. ప్రళయ దినం అని చెప్పారు, ఉగ్రత దినం అని చెప్పారు, మహాదినం అని చెప్పారు. వాళ్ళు వాపోతూనే ఉన్నారు. ప్రవక్త యెషయా గారి దగ్గర నుంచి మలాకి వరకు కూడా, ఇంకా ఇంకా అంతకుముందు ఉన్న ప్రవక్తలు కూడా ఉన్నారు, వారు చెప్పారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా తన రాకడ సూచనలో ఆ దినం ఎలాగుంటుందో కూడా చెప్పాడు. ఆ తర్వాత అపోస్తులుడు యేసు ప్రభు వారి ద్వారా నియమించబడి సంఘ స్థాపన జరిగిన తర్వాత శిష్యులు కూడా సంఘాలను ఆ రీతిగానే హెచ్చరించారు. ఎస్పెషల్గా అపోస్తులుడైన పౌలు గారు కానివ్వండి, ఎస్పెషల్గా అపోస్తులుడైన పేతురు కానివ్వండి, పేతురు గారు కానివ్వండి, అలాగే యాకోబు గారు కానివ్వండి, యోహాను గారు కానివ్వండి, మొదటి శతాబ్దంలోనే అబద్ధ బోధలు బయలుకెళ్ళినాయి అని చెప్పారు వీళ్ళు. పేతురు గారైతే తన పత్రికలో, రెండో పత్రికలో అబద్ధ బోధకులు ప్రజలలో ఉన్నారు అప్పట్లోనే. సంఘం స్థాపించబడిన వంద సంవత్సరాల లోపే అబద్ధ బోధలు ప్రవేశించినాయని ఆయన రాశాడు తన పత్రికలో. రాకడ గురించి చాలా స్పష్టంగా చెప్పారు శిష్యులు. మొదటి పౌలు గారు కానివ్వండి, అలాగే యాకోబు గారు కానివ్వండి, ఆ పేతురు గారు పేతురు గారు అయితే స్పష్టంగా చెప్పాడు, దేవుని దినపు రాకడ కొరకు మనం ఎదురు చూస్తున్నాము, ఎదురు చూడాలి ఇదే అని చాలా చక్కగా మాట్లాడాడు ఆయన. అయితే ఈ రోజున క్రైస్తవ్యానికి ఆ సందేశాలు ఎక్కడం లేదు. ఇది క్యాచ్ చేసుకున్నారు. ప్రజలకి ఏది అవసరమో తెలుసుకున్నారు, దేవునికి ఏది అవసరమో బోధకులకు అవసరం లేదు. చాలామంది దాన్ని నాడి పట్టేసుకున్నారు, నాడి దగ్గర పెట్టేసి పట్టేసుకొని ఇక ఏది అవసరం, శరీర సంబంధమైనటువంటి దీవెనలు, శరీర సంబంధమైనటువంటి స్వస్థతలు చేస్తేనే ప్రజలు ఆకర్షించబడతారు, సంఖ్య పెరుగుతుంది, మనకు ఒక పాపులారిటీ, సెలబ్రిటీ ఇది వస్తుందని చెప్పేసి పసిగట్టినటువంటి బోధకులు ఈ రోజున సంఘంలో ప్రవేశించారు, అదే చేస్తున్నారు. అబద్ధ బోధకులు ప్రజలలో ఉండిరి అని ఏ పేతురు గారైతే హెచ్చరించారో ఇప్పుడు అదే ఇప్పుడు ప్రజెంట్ జరిగింది. అయితే ఏ అబద్ధ బోధకుడు నేను అబద్ధ బోధకుడు అని ఒప్పుకోడు, ఎందుకంటే తను చేసే బోధను తను సమర్థించుకుంటాడే కానీ ఎప్పుడు కూడా నేను చేస్తుంది తప్పు అని అనుకోడు. ఎందుకంటే ఇది ఎప్పుడైతే సంఘంలోనికి లాభాపేక్ష, ధనాపేక్ష ప్రవేశించిందో, పేరాశ, జీవపుడంబం అనేవి ప్రవేశించినవో, ఏదైతే తండ్రికి తండ్రికి అసలు తండ్రి మూలంగా కలిగినవి కావో, ఇవి ఎప్పుడైతే ఒక మనిషిలోనికి వచ్చినవో దానివల్ల ఇక లోకమంతా చెడిపోయింది. ఎస్పెషల్గా ఎవరిలోనికి రాకూడదో వాళ్ళలోనికి వచ్చింది. శరీరాశ, నేత్రాశ, జీవపుడము, ఈ మూడు తండ్రి వలన కలిగినవి కాదు అంటాడు యోహాను భక్తుడు. ఆ మూడింటిని వీళ్ళు తెచ్చుకున్నారు లోపలోనికి. తెచ్చుకొని ఇక జీవపుడంబం అంటే ఏంటి? నేనే గొప్పోని, నేనే పెద్దోని, నేనే అందరికంటే, మాదే పెద్దది, మాదే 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 మాదే. నేను నేను జీవపుడంబం అనేది రాకూడదు మనుషులకి, రావచ్చేసింది. మా సంఘమే పెద్దది, మాదే పెద్దది, మా చర్చే పెద్దది, మా సంఘంలోనే సభ్యులు ఉంటారు. పీనుగా ఎక్కడ వాలునో గద్దలు అక్కడ, పీనుగా ఎక్కడ ఉండునో గద్దలు అక్కడ వాలును అని వాక్యంలో రాయబడి. ఎస్, పీనుగా అంటే సచ్చిన శవం. సచ్చిన శవం ఎక్కడ ఉంటే అక్కడ కుళ్ళిపోయిన పరిస్థితిని బట్టి గద్దలు, పక్షులు వాలి ఆ ఆ పీనుగలను తింటాయి. అలాగే రోజున చచ్చినటువంటి సచ్చిన స్థితిలో ఉన్నటువంటి బోధకులు ఆ ఆ కంపు, ఆత్మీయంగా ఆత్మీయ జీవితం గురించి, ఆ జీవితం గురించి చెప్తున్నాను. ఆ కంపు ఎక్కడ ఉన్నదో ఆ కంపు దగ్గరికి ఆ వాసన ఇష్టపడిన రాబందులు వాలినట్టుగా ఈ రోజున ఎక్కడైతే దీవెన, లోక సంబంధమైనటువంటి ప్రవచన, అవశ్య ఆశీర్వాద, స్వస్థత బోధలు జరుగుతాయి, అక్కడికి వాలిపోతారండి. విశ్వాసులు కూడా వాలిపోతారు. ఈ రోజున అదే క్యాచ్ చేసుకున్నారు. అదే క్యాచ్ చేసుకుని ఈ రోజున అక్రమం ఎక్కువైపోయింది. నేను నిన్న మొన్న ఒక పోస్ట్ పెట్టాను, ఏంటంటే నేను ఆధ్యాత్మిక విప్లవకారుణ్ణి అని. అది రాయడానికి కూడా చాలా కావాలి, ఆ గట్స్ కావాలి. ఆధ్యాత్మిక విప్లవకారుణ్ణి అని చెప్పినాను అంటే దాని వెనక ఎంత బాధ, ఆవేదనతో రాశాను. ఆ పోస్ట్ మీరు చూస్తే అర్థమవుతుంది. నా మన కమ్యూనిటీ వాళ్ళు కూడా ఉంటుంది చూడండి, మీరు వెళ్ళి చూడవచ్చు. ఇది వీడియో చూస్తూ అది కూడా చూడండి. ఆధ్యాత్మిక విప్లవకారుణ్ణి అని అన్నానంటే దాని అర్థం ఏంటంటే, విప్లవాలు ఎందుకు మొదలైనాయి, విప్లవాలు ఉద్యమాలు ఎందుకు ఎలా తయారైనాయి, ఎందుకు బయటకు వచ్చినాయి? భూస్వాములు, పెత్తందారులు దోచుకోవడం, దోపిడీని లక్ష్యంగా పెట్టుకొని పెత్తనాలు చెలాయిస్తున్న ఆ టైంలో ఇది సహించలేక ఉద్యమాలను బయట పెట్టినారు. ఆ ఉద్యమంలో నుండి ఆ ఆ ఉద్యమాలలో నుండి చాలామంది ఉద్యమకారులు బయటకు వచ్చినారు. ఆ అణిచివేతలో నుండి బయటకు వచ్చినారు.
అక్రమము ఎప్పుడైతే అధికమవుతుందో అక్కడ విప్లవాలు మొదలవుతాయి. అది శరీర సంబంధమైన, లోక సంబంధమైన విప్లవం. ఇప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి విప్లవం ఏంటి అంటే ఇదే, అక్రమం జరుగుతుంది దేవుని పేరిట, దందలు ఎక్కువైపోయినాయి, మోసాలు ఎక్కువైపోయినాయి. దీన్ని కూడా ఎదిరించాలి. యాకోబు భక్తుడు ఒకటో అధ్యాయం మూడో వచనంలో పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలసి వచ్చెను అని రాస్తాడు తన పత్రికలో. అంటే బోధ కోసం కూడా పోరాటం చేయాలంటే ఉద్యమం చేసే టైం వచ్చింది. ఈ రోజున దేవుడు చెప్పిన బోధ పక్కన పెట్టేశారు, వాళ్ళ సొంత బోధలను పక్కన పెట్టుకు మనసులో ఏది కలిగితే అదే బోధ. కల కంటే కల, వాళ్ళకి కల వస్తే ఆ కళనే ఒక ప్రసంగం, ఆ కళనే ఒక సేవ, ఒక పరిచర్య. ఈ రోజున బోధకులు ఎలా తయారయ్యారంటే మనుషులను కింద పడేయాలి టచ్ చేసి. నిజంగా నేను ఒక సేవకుడిగా చెప్తున్నాను, ఒకనాటి భక్త సింగ్ గారు కానివ్వండి, అలాగే ఒక నాటి ఓసన్న గారు కానివ్వండి, ఒకనాటి పిఏ శామ్యుల్ గారు లాంటి వాళ్ళు కానీ గొప్ప గొప్ప దైవజనులు ఉన్నారు. వాళ్ళ కోరి కొంతమంది పేర్లు రావట్లేదు నాకు. ఆ సేవకులు కాక ఈ రోజున ఈ కార్పొరేట్ పరిచర్య చూస్తే ఎంత మదన పడే వాళ్ళు తెలుసా, ఎంత ఏడ్చే వాళ్ళు తెలుసా. వాళ్ళు ఉజ్జీవకర్తలండి. వాళ్ళు సంఘ స్థాపన కొరకు, ఆత్మల రక్షణ కొరకు ఎంత ప్రయాసపడ్డారు వాళ్ళు. వాళ్ళ లక్ష్యం ఎంతసేపు ఆత్మలు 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 ఆత్మలు, పరిచర్య సంఘాలు పరిచర్య సంఘాలు అన్నారు తప్ప ఇది ఎంతసేపటికి ఈ రోజున ఎలా పరిచర్య అయిందంటే పబ్లిక్ని, జనాన్ని ఎలా కూడబెట్టుకోవాలి, జనాన్ని ఎలా గ్యాదర్ చేసుకోవాలి, దానికోసం ఏం ట్రిక్స్ చేయాలి, ఏం ట్రిక్స్ మ్యాజిక్స్ ప్లే చేయాలి, బాగా ప్రిపేర్ అయ్యి ఈ రోజున సేవను భ్రష్టు పట్టిస్తున్నారు. ఈ టైం, ఇదే టైం, ఈ టైంలో అందరూ కూడా ఉద్యమం చేసే టైం వచ్చినది. మనమందరము దీనికి దీనిని వ్యతిరేకించేటువంటి టైం వచ్చింది. ఉద్యమం చేయాలి. చేయకపోతే కమ్యూనిటీ, మన క్రైస్తవ సమాజం చాలా భ్రష్టు పట్టిపోతుంది, చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటుంది మన క్రైస్తవ సమాజం. గుర్తుపెట్టుకోండి, మోసాలని అరికట్టకపోతే చాలా నష్టపోతుంది. దేవుడు చెప్పిన పద్ధతిలో పరిచర్య జరిగితే క్షేమం క్రైస్తవ సమాజానికి. ఎవరి రాజ్యాలను వాళ్ళు కట్టుకొని, ఎవరి సిద్ధాంతాలను వాళ్ళు బోధించుకుంటూ ధనాపేక్ష ఏమో ధ్యేయంగా ఈ బోధలు మొదలు పెడితే మాత్రం బైబిల్లో ఉన్నటువంటి ఆ తెగుళ్ళు, ఆ శాపాలన్నీ కూడా సంతృప్తించి ప్రపంచానికి దీవెనకరంగా మారవలసిన మనమే ఉగ్రతకు మొట్టమొదటిగా గురవుతాం. ఒక సేవకుడిగా నేను దాన్ని గ్రహించాను. ఆ బాధతోటే, ఆ ఆవేదనతోటే అపోస్తలిక్ వాయిస్ ఆర్టికల్స్ రాస్తూ కలము వాడి ఎన్నో విషయాల్లో అవగాహన పరచడానికి దేవుడు నా మనసులో పెట్టిన పరిశుద్ధాత్మ దేవుడు పెట్టిన ఆవేదనను వ్యక్తపరుస్తూ వస్తున్నాను. ఇప్పుడు గలం ఇప్పి మాట్లాడుతున్నాను. నా కలం ఉన్నప్పుడే ఎంతోమంది నన్ను శత్రువుగా చూశారు. ఆయనకి ఏం పని లేదు, అందరిని విమర్శిస్తాను, తాగుబోతుని విమర్శిస్తాను, దొంగని విమర్శిస్తాను, కార్పొరేట్ వ్యాపారం చేసేటోని విమర్శిస్తాను, వ్యభిచారం చేసేటోని విమర్శిస్తాను, దొంగ మోస పనులు చేసేటోని విమర్శిస్తాడు, ఖండిస్తాడు, బుద్ధి చెప్తాడు. శామ్యూల్ గుండు గారు ఆత్మీయుల జోలికి ఆత్మీయులు ఏమన్నాడు ఆయన ఆయన సన్మానిస్తాడు, గౌరవిస్తాడు ఆత్మీయులను. పేర్లు పెట్టేసి ఎంతోమంది ఎన్ని శత్రువులుగా చేశారంటే అన్య జనులలో లేని కూడా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈ రోజున సమాజంలో ఉన్నాయి. క్రైస్తవుల్లో ఏ ప్రేమను బోధిస్తామో సంఘాలలో ఆ ప్రేమ లేకుండా పోయింది. ఏ ప్రేమ, ఏ తగ్గింపు గురించి బైబిల్ చెప్పిందో ఆ తగ్గింపు ఈ రోజున జీవితంలో లేకుండా పోయింది. హెచ్చరించే వారి మీద పగలు పడుతున్నారండి. Thank you sister Swapna Satish గారు, thank you. ఫేస్బుక్లో మీరు కామెంట్ పెడుతున్నారు, thank you sister గారు, గాడ్ బ్లెస్ you. హెచ్చరించే వారిని పగబడతారని ఆమోసు గ్రంథంలో భక్తుడు చెప్పినట్టుగా నిజమే. ఈ రోజున ఈ పరిచర్యను, నేను మాట్లాడుతున్న వైఖరిని, నేను మాట్లాడుతూ ఖండిస్తున్న విషయాలను చాలామంది ఈ శత్రువులుగా భావించుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అయినా ఏం భయపడేది ఏం లేదు. భయపడి నా దర్శనాన్ని, దేవుడు నాలో పెట్టిన భారాన్ని నేను ఆపుకోవడం అనేది అయితే ఏముండదు. ఖచ్చితంగా ఆధ్యాత్మిక విప్లవకారుడిగానే నేను పనిచేస్తాను, మేలుకొలుపుతాను, అక్రమాలను ఖండిస్తాను. ఒకనాటి భూస్వాములు, పెత్తందారులు ఏ రీతిగా దోచుకున్నారు తెలంగాణలో, ఇదంతా జరిగింది ఒకనాడు. ఒకనాడంటే ఎంతో కాదు, ఒక యాభై అరవై సంవత్సరాలు బిఫోర్. దాన్ని అడ్డుకట్ట వేయడానికి సాయుధ పోరాటాలు చేశారండి ఉద్యమకారులు. ఆ గడ్డలోనే నేను కూడా పుట్టాను కనుక కాస్త జీలు ఉంటుంది, ఆ మంట, ఆ అక్రమాలు చూసినప్పుడు కొంచెం బాధ, మంటతో మాట్లాడుతుంటాను, తప్పదు మాట్లాడుతాను. మాట్లాడినందుకు గాను ఎన్నో నిందలు కూడా పెట్టారు, అయినా పర్లేదు. ఒక ఆయన అయితే కేసులు, పరువు నష్టం కేసు పెట్టి మూడు కోట్ల పరువు నష్టం కేసు వేశారు. ఒక మహానుభావుడు, ఒక కార్పొరేట్ బోధకుడు. ఆయనకి సేవకులంటే ఏ మాత్రం లెక్కుండదు. విశ్వాసుల సొమ్ములు ఎలా తింటారంటే వాళ్ళే చెప్తారు సాక్ష్యాలు.
అన్నం తిన ఆ కూర వండుకోకుండా నీళ్లు పోసుకొని అన్నం తిని ఆ మిగిలిన డబ్బును కానుక రూపంలో ఇచ్చాను అని ఒక సహోదరి సాక్ష్యం చెప్పిందంట ఆ పాస్టర్ గారు. ఆయన చెప్తున్నాడు, వాళ్ళు ఇచ్చిన డబ్బులతో మనోళ్ళు ఏం చేస్తున్నారంటే లగ్జరీగా, సుఖంగా, ఏ విధమైనటువంటి భారం లేకుండా సువార్త దానం అని పేరు పెట్టారు. మ్యానిపులేషన్ చేయడానికి, అంటే ఇక్కడ మనల్ని మెస్మరైజ్ చేయడానికి, అంటే ఎలాగైతే ఆ తప్పుడు దారి పెట్టడానికి సువార్త దానము అనే పేరుకు వాళ్ళు చేసే పనికి అసలు సంబంధమే లేదు. సువార్త దానం అనే పేరు పెట్టి దానితో వ్యాపారం చేస్తూ కోట్లు కోట్లు ఆస్తులు వాళ్ళ ట్రస్ట్ల పేరు మీద, వాళ్ళ సంస్థల పేరు మీద కోట్లు కోట్లు కూడా పెట్టుకుంటున్నారు. అందులో మహానుభావుడు సతీష్ గారు, చాలా వందనాలు సార్, ఆయనకి వందనాలు చెప్పాలి మీరు అందరూ. గొప్ప మహాభక్తుడు ఆయన. సువార్త దానము, వాక్యదానము అని చెప్పేసి మ్యానిపులేషన్ చేసి ఇప్పుడు మొత్తం దంద చేసి ఎక్కడ పడితే అక్కడ డిజిటల్ చర్చిలు పెట్టి ఓ ఎక్కడ పడితే అక్కడ చేస్తూ ఉన్నాడు. దాన్ని కూడా ఆయన పరిచర్య అనుకుంటున్నాడు. అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారులేండి, ఇంకా చాలామంది. ఆయనే కాదు, ఆయన ఒకటే కాదు. మన telugu రాష్ట్రాల్లో దురదృష్టం ఏంటంటే ఈ తప్పుడు బోధకులు, అబద్ధ బోధకులు మొదటి తరంలో ఉన్నట్టుగానే మన telugu రాష్ట్రాల్లో ఇప్పుడు వందలు కాదు, వేలు కాదు వెళ్ళిపోయారు, లెక్క దాటిపోయింది, వేల సంఖ్యలోకి దాటిపోయింది. రోజుకొకళ్ళు పుట్టగొడుగులు వచ్చినట్టే పుట్టుకొస్తూ ఉన్నారు. దీన్ని ఖండించడం కొరకు ఆధ్యాత్మిక విప్లవం అవసరమని ఒక సేవకుడిగా నేను భావిస్తున్నాను. ఇది మనుషులను సంతోషపెట్టేది కాదు. ఖచ్చితంగా శత్రువుని అవుతాను, విరోధిని అవుతాను. భూస్వాములను, పెత్తందారులను ఎదిరించినటువంటి విప్లవకారుని హింసించే ఎలాగైతే వాళ్ళ మీద నేరాలు మోపి వాళ్ళని అతమ అంతమొందించారో అలాగే అవుతుంది ఇది. ఇది చివరికి వచ్చేసరికి దీని అంతం అదే. అపోస్తలిక్ వాయిస్ యొక్క ముగింపు ఏంటంటే ఇదే, వీళ్ళే ఈ కార్పొరేట్ వాళ్ళే వేధిస్తూ పెడతారు, ఎదగనీరు, ముందుకు వెళ్ళనీరు, ఈ భావజాలాన్ని బయటికి రానివ్వరు. ప్రియమైనటువంటి వాళ్ళరా, బైబిలే కదా మనందరికీ ప్రామాణికం. భారతదేశానికి ప్రామాణికము రాజ్యాంగము. క్రైస్తవ విశ్వాసులకు మనకు మనందరికీ బైబిలే కదా ప్రామాణికం. బైబిల్లో ఉన్నది కాకుండా వేరేది చెప్పినప్పుడు, వేరేది చేయిస్తున్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి కదా. బైబిల్లో ఉన్న చాలా విషయాలను మిమ్మల్ని అవగాహన పరుస్తుంటాను అపోస్తలిక్ వాయిస్ ద్వారా. నిన్ననే నేను చూశాను, ఎక్కువగా నేను ఛానల్ ఎక్కువ పట్టించుకోను, చూస్తుంటాను. అంటే దీని ఉద్దేశం ఏంటంటే మానిటైజేషన్ చేసుకోవాలి, డబ్బులు సంపాదించి ఏం లేదండి, అవగాహన పరచడమే ఉద్దేశము, చేస్తూ ఉంటాను. ఒకవేళ మానిటైజేషన్ అయితే అయితే అయినా ఆ మానిటైజేషన్ అయ్యేది ప్రతిదీ కూడా మీకు video up to minute to minute మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఎంత వచ్చినా దాన్ని దేవుని పరిచర్యకు, గ్రామీణ ప్రాంతాలలో సేవ చేస్తున్నటువంటి సేవకులకు, సంఘాలకు, మందిరాలు కట్టబడుతుంటే వాటికి అందించడానికే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు వరకైతే ఇంకా రాలేదు, వస్తే చేస్తాను అని చెప్తున్నాను. అదైతే ఉద్దేశం కాదు. ఈ మాటలు, ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు కూడా అయితే ప్రార్థన చేయండి. ఒక ఆత్మీయమైనటువంటి భావజాలాన్ని, ఈ ఈ ఆత్మీయమైనటువంటి ఉద్యమాన్ని మీరు కూడా ప్రోత్సహించండి, మీరు కూడా షేర్ చేయండి, అనేకులతో కలవండి, మాతో కలిసి పనిచేస్తూ ఈ దర్శనంలో మీరు కూడా పాలువారు కండి. Thank you. మీరు అందరూ కూడా సహకరించారు. ఏడు వేల ఏడు ఏడు వేల ఏడు వందలు సంథింగ్ మొత్తము సెవెన్ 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 అయినప్పుడు నేను చూశాను, ఏమంటే స్క్రీన్ షాట్ తీసుకున్నాను. అది ఎందుకంటే బైబిల్లో నాకు ఇష్టమైంది ఏంటంటే ఏడు సెవెన్ అనేది సంపూర్ణ సంఖ్య బైబిల్ గ్రంథంలో. అది నేను దాని గురించి చెప్పడానికి కూడా కాదు, ఇష్టపడ్డాను ఏమంటే స్క్రీన్ తీసి స్క్రీన్ షాట్ తీసి పెట్టాను. Thank you. ఎవరైతే షేర్ చే సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఎవరైతే ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నారో, సహకరిస్తున్నారో, మీ అందరికీ వందనాలు. Thank you. అందరికీ వందనాలు. God bless you.